ఒక గ్రామంలో రామయ్య అనే రైతు నివసించేవాడు. అతనికి ఒక చిన్న పొలం, రెండు పశువులతో జీవనం సాగించేవాడు. కానీ అతనికి ఎప్పుడూ శ్రమతో కూడిన జీవితం, నిరాశే ఎదురవుతుండేది. ఒకరోజు అతని పొలం పక్కన ఒక పండితుడు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. పండితుడిని చూసి రామయ్య వెళ్ళి నమస్కరించాడు. అప్పుడు పండితుడు అడిగాడు, ఏమయ్యా, నీ ముఖంలో నిరాశే కనిపిస్తుంది, ఎందుకు అని అంటాడు. అప్పుడు రామయ్య నిస్సహాయంగా చెప్పాడు, స్వామి, ఎంత పని చేసినా ఫలితం లేదు. దురదృష్టం వెంటాడుతుంది. ఎక్కడో తప్పు చేసుండాలి, కానీ ఏమిటో అర్థం కావడం లేదు అని అంటాడు రామయ్య. అప్పుడు పండితుడు నవ్వుతూ, నీకో మంచి నీతి చెబుతాను, దీన్ని గుర్తుపెట్టుకో, నీ అదృష్టమే మారిపోతుంది అంటూ నాలుగు మాటలు చెప్తాడు. అవి: ఆలోచించు, విశ్వసించు, శ్రమించు, ఎదుర్కొను అని చెప్తాడు ఆ పండితుడు. ఆ మాటలు విని రామయ్య ఆశ్చర్యపోయాడు. స్వామి, దీన్ని ఎలా అన్వయించాలో చెప్పండి అని అడిగాడు రామయ్య. అప్పుడు పండితుడు వివరించాడు. ఆలోచించు, ఏ పని మొదలుపెట్టే ముందు దాని గురించి బాగా ఆలోచించు, తేడా ఎక్కడ జరుగుతుందో చూడు. విశ్వసించు అంటే ముందుగా నీపై నీవే నమ్మకముంచుకో, నీ శ్రమ మీద విశ్వాసం పెంచుకో. శ్రమించు అంటే నిరుత్సాహపడకుండా రోజు కష్టపడి పనిచేయాలి. నాలుగవది ఎదుర్కొను. ఎలాంటి సమస్య వచ్చినా భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు అని నాలుగు మాటలు చెప్తాడు ఆ పండితుడు. ఈ నాలుగు నీతులు రామయ్య మనసులో దృఢంగా ముద్రించుకున్నాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన వెంటనే తన పనిలో లోపాలను గమనించాడు రామయ్య. మొదటిది, గడ్డి కోసే పద్ధతి తప్పుగా ఉందని తెలిసి మార్చుకున్నాడు. తర్వాత పశువులకు సరైన ఆహారం పెట్టడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా తన పంటల కోసం మంచి గింజలు ఎంచుకున్నాడు రామయ్య. రోజు పనిచేసే వాళ్ళతో మాట్లాడి కొత్త పద్ధతులు తెలుసుకున్నాడు. ఇలా కొంతకాలంలోనే అతని వ్యవసాయం బాగా అభివృద్ధి చెందింది. పశువులు ఆరోగ్యంగా పెరిగాయి, ఆదాయం పెరిగింది.
అప్పటికే గ్రామంలో అందరూ రామయ్యను చూసి ఆశ్చర్యపడ్డారు. ఒకరోజు అదే పండితుడు మళ్ళీ ఆ గ్రామానికి వచ్చాడు. రామయ్య పరుగు పరుగున వెళ్ళి నమస్కరించి తన విజయాన్ని వివరించాడు. పండితుడు నవ్వుతూ అన్నాడు, ఇదే నిజమైన నీతి. ఎవరి అదృష్టాన్నైనా మారుస్తుందంటే అవే నాలుగు మాటలు: ఆలోచన, విశ్వాసం, శ్రమ, ధైర్యం అని అంటాడు ఆ పండితుడు. అప్పటి నుంచి ఆ గ్రామంలో అందరూ పనిలో ముందుగా ఆలోచించటం, విశ్వసించటం, శ్రమించడం, ధైర్యంగా ఉండటం అలవాటు చేసుకున్నారు. ఆ గ్రామమే అభివృద్ధి చెందింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మన జీవితం మారాలంటే ముందు మన ఆలోచనలు, విశ్వాసం, కష్టం, ధైర్యం మారాలి. అప్పుడు అదృష్టం కూడా మారుతుంది. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.